హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరికీ కూడా భారీ శుభవార్త అండి. అమ్మఒడికి సంబంధించి అంటే మనకు గత ప్రభుత్వంలో అమ్మఒడి, ఇప్పుడు talliki vandanam, ఈ పథకం సంబంధించి డబ్బులు ఎప్పుడు పడతాయని చెప్పేసి మనకైతే కీలక అప్డేట్ అయితే జారీ చేశారు. క్యాబినెట్ మీటింగు సమావేశంలో అయితే తల్లులందరికీ కూడా పిల్లలకు సంబంధించి చదువుకుంటున్న పిల్లలందరికీ కూడా గత ప్రభుత్వంలో మనకు గత ప్రభుత్వంలో అమ్మఒడి పథకం అనేది ఇస్తున్నారు కదా, ఇప్పుడైతే talliki vandanam ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే ఎప్పటి నుంచి వేస్తారు, అలాగే దీనికి సంబంధించి నియామకాలు ఏంటి, అలాగే విధి విధానాలు ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి ఈ డబ్బులు పడతాయి, అన్నిటి గురించి అర్హులు ఎవరు, అర్హతలు ఏంటి, ఏ స్కూల్లో చదువుకునే వాళ్ళకి ఇస్తారు, గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి మాత్రమేనా లేకుంటే ప్రతి స్కూల్లో చదివే వాళ్ళకి అందరికీ కూడా ఇస్తారా, దీని గురించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇట్లాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. సో that అందరికంటే ముందు మీకైతే ప్రతి అప్డేట్ అయితే వచ్చేస్తుంది. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్త తెలిపారండి. అది ఏంటంటే అమ్మఒడి అంటే talliki vandanam ప్రతి బిడ్డకి కూడా పదిహేను వేల రూపాయలు అనేది మనకైతే మేనిఫెస్టోలో భాగంగా ఎన్నికలకు ముందే చంద్రబాబు నాయుడు గారు ప్రతి బిడ్డకి కూడా పదిహేను వేల రూపాయలు అనేది ఇస్తామని చెప్పారు. గత ప్రభుత్వంలో దీనికి సంబంధించి మనకైతే ప్రతి ఇంట్లో కూడా ఒక్క బిడ్డకు మాత్రమే పదమూడు వేల రూపాయలు అనేది ఇచ్చేది. ఒక సంవత్సరం పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇచ్చారు, ఒక సంవత్సరం పద్నాలుగు వేలు ఇచ్చారు, ఒక సంవత్సరం అయితే పదమూడు వేలే ఇచ్చారు. అయితే మనకు అప్పట్లో స్కూల్కి సంబంధించి మెయింటెనెన్స్కి అంతా కూడా ఒక్కొక్క నెలలో వెయ్యి రూపాయలు తీసేసేవాళ్ళు, పదిహేను వందలు తీసేసేవాళ్ళు, రెండు వేల రూపాయలు అయితే ఒక్కొక్కసారిగా తీసేసి అయితే ఇస్తూ ఉన్నారు. అయితే మనకు ఇప్పుడు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం అయితే ఆ విధంగా అయితే మేము తీయము, పదిహేను వేల రూపాయలు అనేది పిల్లలకైతే చెందేలా చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అలాగే అప్పట్లో మనకు ఒక్క బిడ్డకు మాత్రమే గత ప్రభుత్వంలో అయితే పదిహేను వేల రూపాయలు, సో సారీ పదమూడు వేల రూపాయలు, అలాగే పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఆ విధంగా ఒక్క బిడ్డకు మాత్రమే ఇస్తామని చెప్పారు. అయితే ఇప్పుడు మనకు కొత్త ప్రభుత్వం వచ్చింది కదండి, కూటమి ప్రభుత్వం, సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి కుటుంబంలో కూడా ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా పదిహేను వేల రూపాయలు అనేది ఇస్తామని చెప్పారు.
ఒక్క బిడ్డ కనుక ఉన్నట్లయితే పదిహేను వేల రూపాయలు, ఇద్దరు పిల్లలు కనుక ఉన్నట్లయితే ముప్పై వేల రూపాయలు, మీకు ముగ్గురు పిల్లలు కనుక ఉన్నట్లయితే నలభై ఐదు వేల రూపాయలు అనేది ఇస్తామని అయితే ప్రభుత్వం చెప్తుంది. అయితే మీరు చదువుకుంటూనే ఉండాలి. కేవలం పిల్లలు చదువుకుంటుంటారు కదా, అట్లాంటి వాళ్ళకేనండి. కొంతమంది చదువు ఆపేస్తుంటారు, అలాంటి వాళ్ళకైతే ఇవ్వరు. చదువుకునే పిల్లలకి, పేదవాళ్ళకి, వాళ్ళకి చదువు అనేది దూరం కాకుండా ఉండాలి. ఈ పదిహేను వేల రూపాయలు అనేది వాళ్ళకి బుక్స్లకి, వాళ్ళకి కావాల్సిన పెన్నాలకి, పెన్సిల్కి, వీటికి పనికొస్తాయని చెప్పేసి మనకు చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా వివరించి మరీ చెప్పారన్నమాట. అయితే స్కూల్కి అనేది ఖచ్చితంగా కూడా పిల్లలైతే వెళ్ళుండాలి. పిల్లలు బడి మానేసి వాళ్ళకి వయసున్నా కూడా ఇప్పుడు సెవెంత్ వరకు సిక్స్త్ వరకు చదివి మానేసి ఇంట్లోనే ఉంటారు కదా, అలాంటి పిల్లలకైతే ఇవ్వరండి. చదువుకుంటూ ఉండాలి. ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న అబ్బాయికైనా అమ్మాయికైనా ప్రతి ఒక్కరికి కూడా ఫస్ట్ నుంచి ఇంటర్ వరకు చదివే వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఈ పదిహేను వేల రూపాయలు అనేది ఇస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్తుంది. అయితే మీరు డబ్బులు పడతాయిలే అని చెప్పేసి మామూలుగా ఉండద్దండి. మనకు గత ప్రభుత్వంలో కూడా డబ్బులు అయితే పడాలి అంటే డెబ్బై ఐదు పర్సెంట్ అనేది మీ హాజరు అనేది ఉండాలి అనేసి మనకు గత ప్రభుత్వం కూడా ఈ షరత్ అనేది పెట్టింది. ఇప్పుడు మనకు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం కూడా ఈ షరత్ అయితే పెడుతుందండి. డెబ్బై ఐదు పర్సెంట్ అనేది మీకు ఖచ్చితంగా కూడా పిల్లలకైతే హాజరు అనేది ఉండాలి. ఒకరోజు స్కూల్కి పోయి ఒకరోజు మానేసి, పది రోజులు స్కూల్కి పోయి ఇరవై రోజులు మానేసి అట్లాంటి పిల్లలకైతే ఇవ్వరండి. మీకు హాజరు అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది గ్యారంటీగా ఉండాలి. అలాంటి వాళ్ళకి మాత్రమే ఇస్తారు. అలాగే ప్రతి ఒక్క పేద పిల్లలందరూ కూడా దీనికైతే అర్హులండి. ఇంకా నాలుగు చక్రాల వాహనం ఉన్నటువంటి వాళ్ళకైతే ఇవ్వరండి. ఎవరికైతే నాలుగు చక్రాల వాహనం ఉంటుందో అలాంటి కుటుంబంలో ఉన్న పిల్లలకైతే ఇవ్వరు. అలాగే ఐదు ఎకరాల కంటే కూడా మాగాని ఉన్న వాళ్ళకు కూడా ఇదైతే ఇవ్వరు. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం కనుక చేస్తున్న వాళ్ళ పిల్లలకు కూడా ఇవ్వరండి. ఇంకా గవర్నమెంట్ నుంచి ఎవరికైనా పెన్షన్ అనేది వస్తున్నట్లయితే అట్లాంటి వాళ్ళకు కూడా ఇవ్వమనేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. అలాగే చాలామంది వాళ్ళ సంపాదన ఎక్కువ అవడం వల్ల ఇన్కమ్ ట్యాక్స్ అనేది కడుతూ ఉంటారు కదా, సో ప్రభుత్వానికి ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తూ ఉంటారు కదా, అట్లాంటి పిల్లలకు కూడా ఇవ్వమని అయితే ప్రభుత్వం అయితే చెప్తుంది. ఇంకా ఎంపీలు, ఎమ్మెల్యేలు ఇట్లాంటి వాళ్ళ పిల్లలకు కూడా ఇవైతే ఇవ్వమని అయితే పదిహే పదిహేను వేల రూపాయలు అనేది ఎంపీలు, ఎమ్మెల్యేలు ఇలాంటి పదవుల్లో ఉన్న వాళ్ళకు కూడా వారు అర్హులైతే కాదని చెప్పేసి మనకైతే ప్రభుత్వం అయితే చెప్తుంది. ఇంకా ఎవరికి ఇస్తారని చూసుకున్నట్లయితే పేదవాళ్ళందరూ కూడా అర్హులేనండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల పేదవాళ్ళకందరికీ కూడా ఇదైతే ఇస్తామని చెప్తున్నారు. ఓసీ కూడా, ఓసీలో కూడా పేదవాళ్ళకు మాత్రమే ఖచ్చితంగా కూడా ఇస్తామని అయితే మనకు ప్రభుత్వం అయితే చెప్తుంది. అయితే దీనికి ఎప్పటి నుంచి డబ్బులు అయితే ఇస్తారు ఏంటి అని చూసుకున్నట్లయితే ఖచ్చితంగా కూడా ఈ డబ్బులు రావాలి అంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలండి.
ఆధార్ కార్డు అనేది పిల్లలకి ఖచ్చితంగా కూడా ఉండాలి. ఒకవేళ ఆధార్ కార్డు లేని వాళ్ళందరూ కూడా చేపించుకోండి. మనకు ఈ డబ్బులు ఎప్పటి నుంచి ఇస్తారు అని చూసుకున్నట్లయితే ఈ డబ్బులు వచ్చేసి జనవరిలో ప్రతి ఒక్కరికి కూడా ఎంతమంది అయితే పిల్లలు చదువుకుంటున్నారో మీ ఇంట్లో మీ ఇంట్లో పిల్లలు ఎంతమంది అయితే చదువుకుంటున్నారో అంతమంది పిల్లలకి కూడా ఈ డబ్బులు అయితే ఇస్తామని చెప్పేసి అయితే ప్రభుత్వం అయితే చెప్తుంది. అయితే ఈ డబ్బులు అయితే జనవరి నుంచి అయితే ప్రతి ఒక్క బిడ్డకి ఖాతాలోకి అయితే వేస్తారు. అయితే కొత్తగా గత ప్రభుత్వంలో తీసుకున్న వాళ్ళైతే పర్వాలేదండి. ఇప్పుడు కొత్తగా ఎవరైనా ఒకటో క్లాస్ నుంచి తీసుకుంటూ ఉంటారు కదా, అట్లాంటి తల్లిదండ్రులు కనుక మీకు బ్యాంకు ఖాతా కనుక లేకపోతే బ్యాంకు ఖాతా అనేది బ్యాంక్ అకౌంట్ అనేది చేపించుకొని ఉండండి. ఒకవేళ మీ దగ్గర బ్యాంక్ అకౌంట్ ఉంటే నో ప్రాబ్లం అండి. అలాగే మీకు ఎన్పిసిఐ లింక్ అనేది అయి ఉండాలండి. ఎందుకంటే రేషన్ కార్డుకి, బ్యాంక్ బుక్కి, అలాగే ఆధార్ కార్డుకి ఈ మూడిటికి కూడా లింక్ అయితే అయి ఉండాలి. ఒకసారి మీ రేషన్ కార్డు కూడా అప్డేట్ అయితే చేపించుకోండి. సో ఈ ఈకేవైసీ కూడా చేసి ఉండాలండి. ఈకేవైసీ అవ్వకపోయినా కూడా ప్రభుత్వం నుంచి డబ్బులు రావాలంటే ఇప్పట్లో చాలా కష్టంగా ఉంది. ఈకేవైసీ అప్డేట్ అనేది మనము అప్పుడప్పుడు సంవత్సరానికి ఒకసారి అయినా కూడా ఈకేవైసీ చేపించుకోవాలి. ఈకేవైసీ అనేది మనకు ఏళ్ళు పెడతారన్నమాట, అది మనకు సచివాలయంలో అయితే పెడతారు. సో ఈకేవైసీ అయితే చేపించుకొని ఈ ప్రక్రియ అయితే చేసి పెట్టుకోండి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఎలాంటి డబ్బులు రావాలన్నా కూడా ఈకేవైసీ అనేది కంపల్సరీ. అలాగే మీ బ్యాంకు ఖాతాకి ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేపించుకో ఉండాలి. ఎందుకంటే గవర్నమెంట్ డబ్బులు పడాలి అంటే ఎన్పిసిఐ లింక్ అనేది అయ్యున్న బ్యాంకు ఖాతాకు మాత్రమే ఈ డబ్బులు అయితే పడతాయి అన్నమాట. సో మీరు ఇన్ని రోజులుగా ఎదురు చూస్తున్నారు కదా, ఎప్పటి నుంచి talliki vandanam talliki vandanam ఈ డబ్బులు పడతాయని చెప్పేసి. ఈ డబ్బులు వచ్చేసి జనవరి నెలలో ప్రతి ఒక్క పిల్లల ఖాతాల్లోకి అయితే పడిపోతాయండి. మీ ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా కూడా పడతాయి. ఒకటో క్లాస్ నుంచి పన్నెండో తరగతి వరకు, ఒకటి చదువుకునే కాడి నుంచి పన్నెండో తరగతి వరకు చదువుతున్న ప్రతి పిల్లలకి కూడా పదిహేను వేల రూపాయలు అనేది వెంటనే వచ్చి జనవరి నెలలో మీ ఖాతాలోకి అయితే పడిపోతాయి. మీ దగ్గర ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది కంపల్సరిగా ఉండాలి. ఒకవేళ రేషన్ కార్డు లేకపోతే మీ దగ్గర ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది తీసి పెట్టుకోండి, నో ప్రాబ్లం అండి. సో ఇదన్నమాట. సో అమ్మఒడికి సంబంధించి అంటే గత ప్రభుత్వంలో అమ్మఒడి, ఇప్పుడు talliki vandanam, దీనికి సంబంధించి ఇది మనకు అప్పట్లో ఒక బిడ్డకే ఇచ్చేది, ఇప్పుడు ప్రతి బిడ్డకే ఇస్తున్నారు. సో ఈ విషయంలో ప్రతి బిడ్డ కూడా చాలా హ్యాపీనెస్, ఎందుకంటే వారి చదువుకి వారి ఖర్చుకి వాళ్ళకైతే ఆ డబ్బులు అయితే సరిపోతాయి. సో పేదలందరికీ కూడా ఇదైతే చాలా ఉపయోగము. సో చూసారు కదండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తున్నా. సో అందరికన్నా ముందు నా వీడియో అయితే మీకైతే వచ్చేస్తుంది. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.